జగన్మోహన్ రెడ్డి గారిని దించాలి అంటే మన ఒక్కరి బలం సరి సరిపోదు అని అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు పవన్ కళ్యాణ్ గారు ఒకరికొకరు పొత్తైతే పెట్టుకున్నారు. కానీ ఒక అడుగు కూడా సీట్ల పంపకాల విషయంలో ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళలేకుండా ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు రెండు చోట్ల పోటీ చేస్తామని ప్రకటించారు అని, పవన్ కళ్యాణ్ కూడా టిట్ ఫర్ టాట్ అని రాజోలు రాజానగరం మేము పోటీ చేయబోతున్నాము అని చెప్పి ఆయన ప్రకటించారు కదా. అప్పటి నుంచి రాజానగరంలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు బొడ్డు వెంకటరమణ వీళ్ళు ఇటువంటి వాళ్ళు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అసలు పొత్తులో ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడి నుంచి ఎవరు, ఇద్దరు ఒక అంగీకారానికి రాకుండా పవన్ కళ్యాణ్ ఎలా ప్రకటిస్తాడు, జనసేన వాళ్ళు ఎట్లా తిరుగుతారు అని చెప్పి అక్కడ టీడీపీ గరం గరంగా ఉంది. ఆ గరం ఏ స్థాయిలో ఉందో ఈరోజు కనిపించింది. రాజమండ్రి రూరల్లో చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా పేరుతో ఒక బహిరంగ సభ పెడితే అక్కడ తీవ్ర నిరసన వ్యక్తం చేశారు ఇక్కడ టికెట్ ఆశిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆయన యొక్క అనుచరులు, వాళ్ళ వర్గీయులు తీవ్ర స్థాయిలో. ఏ తీవ్ర స్థాయిలో అంటే వాళ్ళు ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ఆ వేదిక ఉంటుంది కదా, వేదిక వరకు దూసుకెళ్లారు. అందరూ వేదిక ఎక్కే ప్రయత్నం చేశారు. And at the same time Chandrababu Naidu గారికి ఏదో దండ వేయాలి అని చెప్పి మరొక వైపు కొందరు అభిమానులు అట్లా వేదిక మీదకి ఎక్కారు. ఇటు నిరసన వ్యక్తం చేసేకి వేదిక మీదకు చొరబడ్డ వాళ్ళు కొందరు, అటు సైడు దండలేసేకని చెప్పి అటు సైడు కొందరు. సో ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు అసలు త్రుటిలో వెంట్రుక వాసులు తప్పించుకున్నారు. కింద పడిపోతున్నారు, కుప్పకూలిపోయి పైనుంచి ఇట్లా కింద కుప్పకూలిపోయేవాళ్ళు పాపం. ఆ విజువల్స్ నిజంగానే బాధ అనిపించాయి. పడిపోయేవాళ్ళు కింద టక్కన సెక్యూరిటీ అసలు ఇట్లా గాల్లో సెక్యూరిటీ పట్టుకున్నారు, అందుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని అయితే సేఫ్గా పక్కకు తీసుకెళ్లారు. తీవ్ర అసహనాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితే కార్యకర్తల మీద వ్యక్తం చేశారు. ఏంటి ఇది, ఇది ఏంది అని. నేను ఎప్పుడో చెప్పా, ఇవన్నీ ట్రయల్స్ మాత్రమే. జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటిస్తూ ఉంటే టికెట్ రాని వాళ్ళు అక్కడొకరు ఇక్కడొకరు ఏదో పార్టీలు మారుతున్నారు అని. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియాలు పెడుతున్న డిబేట్లు, వాళ్ళు రాస్తున్న బ్యానర్ హెడ్డింగ్స్ నేనైతే అన్నీ తీసి పక్కన పెట్టా. మనం అన్నీ వాటి వాటికన్నింటినీ మళ్ళీ చదువుదాం. ఎప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ పొత్తులు ప్రకటించి అప్పుడు అఫీషియల్గా ఎవరెన్ని సీట్లలో పోటీ చేస్తారు అని ఆ నంబర్ పెడతారు కదా, ఆ తర్వాత అభ్యర్థులను ప్రకటిస్తారు కదా, అప్పుడు అభ్యర్థులు ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో తెలుస్తుంది కదా. అప్పుడు ఈ పత్రికలు చదువుదాం మళ్ళీ మనం ఏం రాస్తారు అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు ఒక చోట పోటీ చేస్తామని చెప్పి రాజనగరం లాంటి చోట్ల ఫస్ట్ నుంచి అది జనసేనకి ఇవ్వచ్చు అని ప్రచారం ఉంది. అటువంటి చోట కూడా ఇటువంటి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వెంట్రుక వాసిలో తప్పించుకున్నారు, కింద పడిపోయేవాళ్ళు చంద్రబాబు గారు, సెక్యూరిటీ పట్టేసుకున్నారు.
ఇంకా అసలు అసహన పడుతున్నారు బాబు గారు. అప్పుడేమైంది, ఇంకా ఉంది కదా చాలా సినిమా, చాలా సినిమా ఉంది. చూద్దాం ఈ సినిమాకి ఎలాంటి ముగింపు వచ్చి పడుతుందో.